Hi friends, welcome to our channel. చూడండి, ఈరోజు రెల్లుగడ్డి గురించి తెలుసుకుందాం. రెల్లుగడ్డి కాయలు ఇవి, పువ్వులు కాదు. పువ్వులు అయితే ఒక దూదిలాగా ఉంటుందండి. నేను ఆ టైంలో వెళ్ళి తీయలేకపోయాను వీడియోని. చూడండి, ఇది ఎందుకంటే ఉపయోగం మనకి, మన పూర్వీకులు వీటితో పై కప్పు వేసుకునే వాళ్ళండి. ఆ కప్పు వేసుకుంటూ వల్ల ఇల్లు అందంగా కూడా కనిపించేది, చల్లగా కూడా ఉండేది, హాయిగా ఉండేదండి. తాటేకులు ఉపయోగించేవాళ్ళు. తాటేకు తర్వాత ఈ రెల్లు గడ్డి కూడా చాలామంది ఉపయోగించేవాళ్ళండి ఇంటి పైకప్పుగా. ఇవన్నీ ఇప్పుడు మనం మిస్ అయిపోతున్నాము, కానీ ఈ గడ్డిని మీకు చూపించాలి, మిస్ అవ్వకూడదని చూపిస్తున్నాను. చూడండి, దీనితో ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకుంటామంటే గోడలు మాత్రం సిమెంట్ ఉంటాయని పై కప్పు మాత్రమే దీన్ని వేసుకునే వాళ్ళం. చాలా చల్లగా కూల్గా ఉండేది. ఆ రోజుల్లో ఏసీలు కూలర్లు లేవు కదండి. ఇవి వేసుకొని దీంతోనే జీవించే వాళ్ళం మనం. దీని పేరే రెల్లుగడ్డి. రెల్లుగడ్డి కాయలండి ఇవి. కానీ దీని కింద దుంపు ఉంటుంది. ఆ దుంపతోని ఈ చెట్టు వస్తుంది. బురద బురదలో కాలువల్లో ఎక్కువగా మొలుస్తాయండి ఇవి. చేలల్లో ఉంటాయి, ఊరు బయట అలాగా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.